మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయము పదో వచనం.
యేసు ఈ మాట విని ఆశ్చర్యపడి వెంట వచ్చుచున్న వారిని చూచి, ఇజ్రాయేలులో నేనెవనికైనను ఇంత విశ్వాసమున్నట్టు చూడలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
దేవునికి స్తోత్రము. విశ్వాసం అనేది ఇశ్రాయేలులో నేను చూడలేదన్న మాట యేసు ప్రభు నోట వచ్చినప్పుడు మనకు ఒక ఆలోచన రావాలి. తొమ్మిదో వచనం నుంచి చదవండి.
నేను కూడా అధికారమునకు లోబడిన వాడను. నా చేతి క్రింద సైనికులున్నారు. నేను ఒకని పొమ్మంటే పోవును, ఒకని రమ్మంటే వచ్చును. నా దాసుని ఈ పని చేయమంటే చేయును.
దేవునికి స్తోత్రము. ఆయన ఒక అధికారి అంటండి. ఆయన దగ్గర పనిచేసే పనివాడికి బాగోలేదంటండి. యేసు ప్రభు దగ్గరికి వచ్చి యేసు ప్రభుని స్వస్థపరచమని యేసు ప్రభుని కోరాడు శతాధిపతి. కోరినప్పుడు అతనిలో ఉన్న విశ్వాసాన్ని చూసిన యేసు ప్రభు, నేను ఇంత విశ్వాసం ఇశ్రాయేల్లో చూడలేదు, గొప్ప విశ్వాసం ఉంది నీ దగ్గర అని చెప్పాడు. ఆ శతాధిపతి, నువ్వు మాట మాత్రం సెలవి చాలు, నువ్వు రావక్కర్లొద్దు, మాట మాత్రం సెలవి చాలు, నువ్వు అక్కడికి వచ్చి అంత శ్రమ పడవలసిన అవసరం లేదు అని చెప్పేసి, నీ శక్తి కోసం నాకు తెలుసు, నీ బలం కోసం నాకు తెలుసు, నీ యొక్క ఆ ప్రభావం నాకు తెలుసు అని ఒక మాట మాట్లాడాడు ఆయన. మాట్లాడినప్పుడు యేసు ప్రభు దానికి ఏమయ్యారా, ఇన్స్పైర్ అయ్యారు, ఆశ్చర్యపోయారు. అంటే చాలా విశ్వాసాన్ని ఆయనలో చూశారు. ఆ విశ్వాసము ఎట్టిది అనే విషయాన్ని మనం తెలుసుకోగలగాలి. ఎందుకంటే యేసు ప్రభు ఒక మాట మాట్లాడారంటే మరి ముందున్న వాళ్ళందరూ ఏమైపోయారు అనే దానికోసం కూడా మనం తెలియాలి. ఇంతకు ముందున్న విశ్వాసం కంటే ఈ విశ్వాసం గొప్పదన్నాడు. దేవునికి స్తోత్రం. అంటే యేసు ప్రభు ఒక విశ్వాసం కొరకు చెప్పడానికి వచ్చాడు. ఈ విశ్వాసం ఏంటి? అబ్రహాము విశ్వాసులకు తండ్రి అని మనం గొప్పగా చెప్పుకుంటాం. కానీ ఆ ఇశ్రాయేలు అనబడుతున్న ఆ ఆ యొక్క ప్రజల కోసం ఆయన ఏమని చెప్తున్నాడు? ఇశ్రాయేల్లో నేను ఎప్పుడు ఇంత విశ్వాసం చూడలేదు. అంటే యేసు ప్రభుకు కావలసిన విశ్వాసం ఏంటి? ఇప్పుడు విశ్వాసంలో నుంచి చాలామంది సడలిపోతున్నారు, విశ్వాసంలోంచి చాలామంది పడిపోతున్నారు. ఎందుకంటే దేవుని బిడ్డలో దేవుని చేత అభిషేకింపబడిన వారు, దేవుని చేత ఏర్పరచబడిన వారు, దేవుని చేత దేవుని ఆత్మ చేత నడిపింపబడిన వారు ఆత్మను నిర్లక్ష్యపరిచి, విశ్వాసాన్ని నిర్లక్ష్యపరిచి విశ్వాసంలోనూ సడలిన సడలిన భక్తులు ఎంతోమంది ఉన్నారు పాత నిబంధనల్లో. లేరా? అనేక మంది ఉన్నారు. మనము అత్తమాట చెప్పుకుంటున్న సౌలే కావచ్చు, యెరొబామే కావచ్చు, చాలామంది ఉన్నారండి. అబ్రహాము విశ్వాసులకు తండ్రి, మనం చాలా గొప్పగా చెప్పుకుంటాం. అయితే ఆ విశ్వాసం కూడా సరిపోలేదు యేసు ప్రభుకి. ఎందుకంటే ఆయన కూడా ఆ దేశం కొరువుగా ఉన్న సమయంలో బ్రతుకుదేరు కొరకు విశ్వాసాన్ని సడలిల్లి వేరే ప్రాంతానికి వెళ్ళాడంట బ్రతుకుదేరు కొరకు.
ఆ విశ్వాసం ఈయనకు నచ్చలేక నచ్చలేదు. అక్కడ అబ్రహాంకి ప్రాబ్లమ్స్ వచ్చినాయి. అవునా కదండి? అబ్రహాంకి ప్రాబ్లమ్స్ వచ్చినాయి. ఈ ప్రాబ్లమ్స్ ఎందుకు వచ్చినాయంటే ఆ విశ్వాసం ఆయనలో ఏమైంది? సడలిల్లింది. అంటే కరువు వచ్చింది, ఎలా బ్రతుకుతాము, మన పని మనం చేసుకోవాలి కానీ దేవుడు దిగురాడు కదా అన్న అపనమ్మకం పుట్టింది ఆయనకి. అలాగే అందరిలోనూ కూడా ఇటువంటి ప్రాబ్లమ్స్ వల్ల విశ్వాసం సడలిల్లిపోతుంది, విశ్వాసం సల్లగిల్లి సన్నగిల్లిపోతుంది. ఈ విశ్వాసం సన్నగిల్లిపోతుంది చూస్తున్న దేవాతి దేవుడు తన కుమారుడైనగా యేసు ప్రభుని భూమి మీద పంపించాడు. దేవునికి స్తోత్రం అని చెప్పండి. ఆ విశ్వాసంలో బలపరచడానికి, ఆయన బిడ్డల్ని విశ్వాసంలో బలపరచడానికి అది ఏ విశ్వాసమై ఉన్నది? మత్తయి సువార్త పదిహేనో అధ్యాయము ఇరవై ఒకటో వచనం నుంచి
ఇదిగో ఆ ప్రాంతం నుండి కనాను స్త్రీ ఒకతి వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యము పట్టి బహు బాధపడుచున్నదని కేకలు వేసెను.
అందరూ చూడండి బైబిల్.
అందుకాయన పిల్లల రొట్టె తీసుకుని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదని చెప్పగా, ఆమె నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు ముక్కలను తినును గదా అని చెప్పెను. అందుకు యేసు, అమ్మా, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీవు అవునుగాక చెప్పెను. ఆ గడియలోనే ఆ కుమార్తె స్వస్థ.
దేవునికి స్తోత్రం. ఇక్కడ విశ్వాసం కోసం మనం తెలుసుకుందాం. యేసు ప్రభు కావాల్సిన విశ్వాసం, ఆయన కావాల్సిన విశ్వాసం ఇవ్వలేకపోతున్నారు. ఆయన కావాల్సింది మనం ఇవ్వాలి, ఆ విశ్వాసం ఇవ్వలేకపోతున్నామంట. మనం విశ్వాసంలో సడలిపోతున్నామంట. విశ్వాసం అనే పదం వాడుతున్నారు. విశ్వాసము నీకే కాదు, దేవునిని ఎరగనంటూ వారందరి దగ్గర కూడా విశ్వాసం ఉంది. ఏదో ఒక విశ్వాసం ఉంది లేదా? ఈ భూమి మీద విశ్వాసం లేదండి. దేవుణ్ణి ఎరగనంటి వారి దగ్గర కూడా విశ్వాసం ఉంది లేదా? ఉంది. వారు వారి యొక్క ఆలోచనలతో విశ్వాసంతో జీవిస్తున్నారు. ఆ విశ్వాసం లేకపోతే వాళ్ళు వాళ్ళు జీవించలేరు కదా. వాళ్ళకి ఏదో విశ్వాసం ఉంది, ఏదో నమ్మకం ఉంది. కానీ ఏంటంటే ఏదో విశ్వాసంతోనూ ఏదో నమ్మకంతోనూ పడుతూ లేగుతూ వెళ్ళిపోతున్నారు. యేసు ప్రభు కావాల్సింది అది కాదు. యేసు ప్రభు యేసు ప్రభు యొక్క ప్రజలు ఉండవలసిన విశ్వాసం అది కాదు. యేసు ప్రభు ప్రభు యొక్క పిల్లలను నివసించవలసిన విశ్వాసం అది కాదు. యేసు ప్రభు పిల్లలకి కావలసిన విశ్వాసం ఏదో అది ఇవ్వడానికి వచ్చాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. అందు నిమిత్తమే ఈ వీరిని వాడుకున్నాడు ఆయన. ఎవరిని? శతాధిపతిని. శతాధిపతిలో ఉన్న ఆ యొక్క ఆలోచనల్ని యేసు ప్రభు గ్రహించాడు. శతాధిపతిలో ఉన్న ఆలోచనలు, శతాధిపతి నోటంట వస్తున్న ఆ యొక్క మాటలే మనం గ్రహింతాం, కానీ ఆ మాటల వెనకాల ఉన్న అంతరంగంలో ఆలోచనలు మనం గ్రహించలేం. అవునా కదా? దేవునికి స్తోత్రం చెప్తాం. అలాగే ఈ యొక్క స్త్రీ అయితే ప్రియమైన యేసు ప్రభు కావాల్సిన విశ్వాసాన్ని ఒకసారి చూద్దాము. ఒక పాయింట్గా ఇరవై మూడో వచనం చదువుదాం.
అందుకైన ఆమెతో ఒక్క మాటనను చెప్పలేదు.
చాలు. ఏంటంట? బాగా ఆలోచించండి. ఆమె కుమార్తెకు బాగలేదు, బాగోపోతే స్వస్థపరచబడాలని, స్వస్థపరచు ప్రభు అని తన ఒక బాధ, మొర, తన కష్టం చెప్పుకోవడానికి యేసు ప్రభు దగ్గరికి వచ్చింది. యేసు ప్రభు దగ్గరికి వచ్చి తన కష్టాన్ని, తన మొరని వినిపించుకుంటుంటే యేసు ప్రభు ఏమీ మాట్లాడలేదంట. అది అవమానం కాదండి? ఎంత కోపం వచ్చేద్దండి. అసలు నీకు చెవులు ఉన్నాయా?
నీకు వినిపిస్తుందా? నువ్వు చెవిటోడువా లేకపోతే మూగబోడువా? వినపడి మాట్లాడట్లేదా? ఎంత బాధ వేదన కలుగుతుందండి. ప్రభు ఈ కార్యం చెయ్యి, నీ వల్ల అవుతుంది ఈ కార్యం చెయ్యి అంటుందంట. అంటే యేసు ప్రభు మౌనంగా ఉన్నాడంటండి ప్రియమైన వాళ్ళారు. అయితే ఆమె యేసు ప్రభు మౌనంగా ఉన్నా సరే ఆగట్లేదంట. చప్పలు కూడా దేని మహింపరచండి అంటే అవమానంగా ఫీల్ అవ్వలేదు. ఆమెకి ఏం రాలేదండి? మేను ఏం ఏం రాకూడదండి మనకి? కోపం రాకూడదు. కోపాలు వచ్చారు, అది ఎవరండి? మన చుట్టం. కోపం అనేది చాలా దగ్గర బంధం. ఈ దగ్గర బంధము చాలా బంధాలన్నీ విడగొడుతుంది. ఈ కోపం అనే దగ్గర బంధం అది అది రక్త సంబంధాలను నిలగొడుతుంది. అది ఈ కోపం అనే దగ్గర సంబంధం కొడుకును పుట్టిన వారితో సహా విరోధాలు రప్పించది. పేగు బంధం, తాలి బంధం, స్నేహం బంధం, రక్త సంబంధం, అన్ని బంధాలను ఎడగొట్టగల శక్తి గల చుట్టం ఎవరన్నా ఉన్నారంటే ఎవరండి? కోపం. ఆ కోపం అన్ని బంధాలను ఎడగొట్టగలదు. అవునా కాదండి? అన్ని బంధాలను ఎడగొట్టగలదు. ఏ బంధమైనా ఎడగొట్టగల శక్తి ఆ కోపానికే ఉంది. ఆ కోపం వల్ల అనేక బంధాలు విడిపోతున్నాయి. ఆ కోపం లేకపోతుంది. ఆమె ఇలా పట్టుకుంది జుట్టు, జుట్టు పెట్టుకుని ఏం లేస్తారు చెప్పండి? రోమపత్రికలు ఎదురైపడింది. సాతాను తలని ఏంటంటే కాలుతో శీఘ్రంగా తొక్కిసాడంట. చప్పలు కూడా దేని మేము పరచండి. మనకు ఆ అధికారాన్ని ఇచ్చాడంట. ఆ కోపం అనే దాన్ని అనగొట్టడానికి ఒక అధికారాన్ని ఇచ్చాడంట. ఆ కోపం రాకుండా ఉండాలంటే మనలో ఏముండాలంట? ఓర్పు ఉండాలంట. ఆ కానాను స్త్రీలో ఏముందంట? ఓర్పును చూశాడంట. ఆ ఓర్పులోంచి పక్కన కనపడుతుందంట మెరుపులేక. ఏంటని ఇలా వంగుని చూశాడంట యేసుప్రభు గారు. విశ్వాసం కనపడ్డదంట. చప్పలు కూడా దేని మేము పరచండి. ఓర్పుతో కూడిన విశ్వాసం కావాలంట మనకి. ఏం కావాలండి? ఓర్పుతో కూడిన విశ్వాసం కావాలంట. ఆ విశ్వాసం కోసం భూమి మీదకి వచ్చాడంట ఆయన యేసుప్రభు. ఆ విశ్వాసాన్ని ఆయన పిల్లలైన మనకి పెంపొందించడానికి మీలో ఓర్పు ఉంటే మీ వెనకాల మీ ఎదరా కూడా ఏమి నడుతుందంట? విశ్వాసం నడుతుందంట. దేవునికి స్తోత్రం చెప్దాం. ఓర్పు ఉంటే నీ వెనకాల ఎదర కూడా యేసు ప్రభు మీదను, దేవాతి దేవుని మీదను, పరిశుద్ధాత్మ మీదను, ఆయన ఇచ్చిన సంఘం మీదను, ఆయన ఇచ్చిన సేవకుల మీదను, ఆయన ఇచ్చిన వాక్యం మీదను విశ్వాసం బలపరచబడుతుందంట. దేవునికి స్తోత్రం చెప్పండి. రెండోది,
శిష్యులు వచ్చి, ఈమె మన వెంబడి వచ్చి కేక వేయుచున్నది గనుక ఈమెను పంపివేయమని ఆయనను వేడుకొనగా,
శిశువులు చెవులు మూసుకుంటున్నారంట. ఈవిడ గోలపడలేక అరుస్తుందంట, కేకలేస్తుందంట. ఈ బాధపడలేక శిష్యులు అంటున్నారంట, అండ్ యేసుప్రభు గారు ఈవిని పంపించేయండి బాబు, ఈవిడ ఎందుకంటే ఇక్కడ ఈవిడ వెళ్ళిపోమని చెప్పండి బాబు, మీరు వస్తే కానీ ఇల్లు లాగలేదు, మీరు ఏదో ఒకటి చెప్పండి, మీరు ఏం మాట్లాడట్లేదు, ఈవిడ చె ఈవిడ అరుస్తుంటే మేము వినలేకపోతున్నాం, ఈవిడ కేకలు వేస్తుంటే మేము భరించలేకపోతున్నాం, ఈవిడ అరుస్తున్న అరుపులకి మాకు మీరు చెప్పే మాటలు కానీ అసలు ఏం వినాలనిపించట్లేదు, చిరాకు వచ్చేస్తుంది, ఎగుటు వచ్చేస్తుంది, మాకు వికారం వచ్చేస్తుంది, ఈమెను అర్జెంటుగా పంపుతారా పంపరా అని అడిగారంట. ఒక గృహంలోంచి ఎలేస్తే ఎలా ఉంటుందండి?
వెళ్ళిపోమని కొంతమంది ప్రజలు వ్యతిరేకంగా మన కోసం మాట్లాడితే మనకు ఎలా ఉంటుందండి? అసలు నువ్వు దేవుని కుమారుడువేనా? నువ్వు దేవుని కుమారుడిగా నువ్వు ఏర్పరచుకుని నీ శిష్యులు నీళ్ళు ఈ లోకంలో యేసు ప్రభు మనిషిని బ్రతికించడానికి వచ్చావా ప్రభువా? మనుషులు చంపడానికి వచ్చావా? ఇటువంటి శిష్యులేంటి? ఒకరు బాధ అర్థం చేసుకోవాలని ఆ శిష్యులు శిష్యులా? ఒకరు మరో అర్థం చేసుకోవాలని ఆ శిష్యులు ఒక శిష్యులా? అంటే మీరు ఏం ఉద్ధరిందాం అనుకున్నారు ఈ భూమి మీద? ఒక అరుపును వినలేకపోతున్నారు, మా బాధను వినలేకపోతున్నారు, మా బాధ మీకు వికారంగా ఉంది, మా శ్రమ మీకు ఎలాగుంది? వినలేనంత అసహ్యంగా ఉంది. అంటే శ్రమలు మీకు రావా? కష్టం మీకు రాదా? నష్టం మీకు రాదా? రోగం మీకు రాదా? మాకు వచ్చిన రోగము మీకు అంత అసహ్యంగా ఉందా? ఈ సభలోంచి లేచి వెళ్ళిపోమంటున్నారు నీ శిష్యులు. ఎటువంటి అవమానం అది? ఏమంటారు దాన్ని అండి? అది అవమానం కాదండి, అది బాధ కాదండి. అప్పుడు రాదా అండి చుట్టం? కోపం అప్పుడు రాదా? అప్పుడు ఖచ్చితంగా వస్తుంది. వచ్చి ఇంకా దేవుళ్ళు అనబడతారు, ఎవరు లేరా మాకు? ఏదో దేవుడు అన్నారని, ఏదో దేవుడు కుమారుడు అన్నా నేను వచ్చానని ఓ మాట వెళ్ళిపోవచ్చు కదండి. ఏబు గారు వాళ్ళ మిస్సెస్ రోజు ప్రార్థనలో పాల్పంచుకునేదంట. ఆ కుటుంబంలో రోజు ప్రార్థనలు, రోజు బలులు, రో రోజు వాక్యము, రోజు ఉపదేశము, ఉపమానాలు ఉండి అంట. ఏబు కుటుంబంలో ప్రార్థన సమృద్ధిగా ఉంది, బలులు సమృద్ధిగా ఉన్నాయి, దేవుని యొక్క ఆశీర్వాదం సమృద్ధిగా ఉంది. దేవుని చూస్తున్నారు, దేవుని ఆశీర్వాదం చూస్తున్నారు, దేవుడిచ్చే ప్రతిదీ కూడా ఫలం పొందుతున్నారు, ఆనందంగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు. కానీ ఆమెలో ఏమైంది లాస్ట్ని? విశ్వాసము సడలిల్లింది, విశ్వాసం కోల్పోయింది. ఇంకెందుకు ఆ దేవుడు అంది, ఇంకెందుకు ఈ ప్రభు అంది, ఇంకెందుకు ఆ దేవుడు నువ్వు ఆరాధిస్తున్నావు అంది, ఇంకెందుకు ఈ భక్తి అంది, ఇంకెందుకు ఈ బలులు అన్నది, ఇంకెందుకు ఈ ప్రార్థన అంది, ఇంకెందుకు ఈ బోధ అంది, ఇంకెందుకు ఈ వాక్యం అంది, ఇంకెందుకు రోజు మనం వెంబడించింది, ఇంకెందుకు ఇంకా ఒక మాట అనేసి ఇంకా తోలనాడి విడిచిపెట్టేసి వెళ్ళిపోదాం రా, ఇంకొద్దు మనకన్నదంట. దేవునికి స్తోత్రం చెప్తాం. చూసారా, కష్టం వచ్చినప్పటికీ నష్టం వచ్చినప్పటికీ ఆ మన పితరుడైన అబ్రహాం మొదలుకొని నష్టం వచ్చే కష్టం వస్తే ఏమైందండి? విశ్వాసం సడలిల్లిపోతుంది. అందుకే వచ్చాడు యేసుప్రభు ఈ భూమికి విశ్వాసం సడలిల్లకుండా బలమైన ఆ వాక్యం చేత ఉపదేశం చేత నా పిల్లలకు నా బోధించాలి, నా పిల్లల్ని నేను బలపరుచుకోవాలి, నా పిల్లల్ని నేను నాలో విశ్వాసంలో స్థిరపరచుకోవాలని యేసుప్రభు ఈ భూమి మీదకి వచ్చి ఈ యొక్క కానాన్ స్త్రీని చూపించాడు మనకి. ఈ కానాను స్త్రీని మనకు చూపించడానికి గల కారణం ఏంటంటే ప్రియమైన వారారా, విశ్వాసంలోనూ మనకి ఏం రాకూడదంట? కోపం రాకూడదంట, అవమానంగా ఫీల్ అవ్వకూడదంట ప్రతిదీని. ఇరవై నాలుగో వచనం చూద్దాం, మూడోది.
ఆయన ఇజ్రాయేలు ఇంటివారై నశించిన గొర్రెల యొద్దకే గాని మరి ఎవని యొద్దకును నేను పంపబడలేదనెను.
దేవునికి స్తోత్రం. ఈ మాటను కూడా చూద్దాం. యేసు ప్రభుకు కావాల్సిన విశ్వాసం, మనలో నిలవలసిన విశ్వాసం, మనము నడిపింపబడవలసిన విశ్వాసం, మన ముందు వెనక కూడా నిలవలసిన విశ్వాసం. యేసు ప్రభు సిద్ధాంతాన్ని పట్టుకుని వచ్చాడంటండి. యేసు ప్రభు ఏం పట్టుకొచ్చాడండి? ఒక సిద్ధాంతం పట్టుకొచ్చాడంట. అయితే నేను ఇశ్రాయేల్ని రక్షించడానికే తప్ప కొంతమందికి ఇవ్వడానికి నేను రాలేదు, ఇది నీ నీకు హక్కు లేదు ఇక్కడ అన్నాడంట. ఆయన ఏం చెప్పాడండి? నీకు వేరే దేవుడు ఉండకూడదు, ఈ భూమి మీదైనను ఆ పైనైనను కిందైనను నువ్వు ఎటువంటి విగ్రహాలు పెట్టుకోకూడదు, నువ్వెవరిని పూజించకూడదు, నువ్వెవరిని కూడా ఏం చేయకూడదు, నీకు సాగిలు పడకూడదు, నువ్వు ఎవరి దగ్గర కూడా మొక్కుకోకూడదు, ఎవరిని పూజించకూడదు, సమస్తము ఆ మహిమ ఈ భూమి మీద నాకే చెందాలి, నువ్వు నన్నే ఆరాధించాలి, నేను ఏకైక దేవుణ్ణి, ఉన్నవాణ్ణి, అనువాణ్ణి, నేనే దేవుణ్ణి అని చెప్పిన ఆ ప్రభు ఆమెతో ఏం చెప్తున్నాడు తెలుసా? నేను నీకోసం రాలేదు, నీకు ఇవ్వడానికి నువ్వు హక్కుదారులు కాదన్నాడంట. ఆ మాట ఎంత బాధ ఉంటుందండి. అసలు నువ్వు దేవుడివేనా? మరి నీ వాక్యాలు ఎలా చెప్పారు? నాకు హక్కు లేకపోవడం ఏంటి? నేను ఇశ్రాయేలు ప్రజలకు ఇవ్వాలని వచ్చానే తప్ప నీకు ఇవ్వడానికి రాలేదు, నీకు ఇవ్వడానికి నీకు హక్కు లేదు అన్నాడంట. నేను కొన్ని పేర్లు రాసుకొచ్చాను, ఆ పేర్లు నీ పేరు లేదన్నాడంట. ఆ పేర్లో నీ పేరు లేదంటే ఆవిడకి ఎలా ఉండాలండి? కోపం అంటే ఎలా ఉంటుందో అప్పుడు చూపించారు కదండి. ఆ మాట అంటే మీరు ఒప్పుకుంటారు చెప్పండి? ఈ పాటికి వెళ్ళిపోతారు మీరు. నీకు హక్కు లేదంటే నీ బ్యాగులు సర్దేసుకోమను, ఎన్ని బస్సులు నిండిపోతున్నాను, బ్యాగులు ఎన్ని వెళ్ళిపోతలేదు, ఉత్తినే హక్కు లేదంటే ఊరుకుంటారండి. దేవునికి స్తోత్రం చెప్పండి. అంటే ఈవిడికి ఎంత కోపం రావాలండి హక్కు లేదంటేని? ఇదేంటి నాకు హక్కు లేకపోవడం ఏంటి అని అంటే, నువ్వు సిద్ధాంతం ఏదైనా కావచ్చు, నాకు నీ దగ్గర హక్కు లేకపోవచ్చు, కానీ నువ్వెవరో తెలుసా? దైవ కుమారుడివి. నన్ను నువ్వు పరీక్షించవచ్చు. నీ పరీక్ష ఏదైనా సరే, నువ్వు ఏ ఆలోచన కలిగి నీకు తండ్రి ఇచ్చిన శక్తితో, దేవునిగా నీకున్న శక్తితో నీవు నన్ను పరీక్షించవేమో కానీ నీ అరచేతులతో నీ ప్రజలందరినీ చెక్కుకున్న దేవుడిగా ఆ ప్రజల్లో ఒక్కదానిగా నేను చెప్తున్నాను, నువ్వు నా కూతుర్ని స్వస్థపరచగలవు అన్నదంట. నా కూతుర్ని నువ్వు స్వస్థపరచగలవు, నువ్వు చేయబోతున్నావు, నేను చూస్తున్నాను, నేను అది పొందుకునే వెళ్తాను అన్నదంట. ఏం మాట్లాడతారు చెప్పండి? ఆ విశ్వాసం ఎటువంటిదండి? నాకు తెలుసు అన్నదంట ఆవిడ. నాకు తెలుసు నీ శక్తి, నాకు తెలుసు నీ బలం, నాకు తెలుసు నువ్వు ఇవ్వగలవో, నువ్వు చేయగలవో. ఆ విషయము ముందుగానే గ్రహించింది కనాను స్త్రీ. దేవునికి స్తోత్రం చెప్పండి. నీకు ఈ భూమి మీద శక్తి ఉంది ప్రభువా, ఈ భూమి మీద నీకు బలం ఉంది ప్రభువా, నువ్వు ఇవ్వగలవో, నువ్వు నన్ను పరీక్షించడమేమో, నీ పరీక్షలో నేను పాస్ అవడానికి, ఖచ్చితంగా నేను విజయం పొందడానికి నేను ఎవరినో తెలుసా? ఆ దేవాతి దేవుని పిల్లలుగానే పుట్టిన దానిలోనే నేను ఈ భూమి మీద నేను పుట్టనంటే నీ ప్రమేయం లేకుండా, నీ కారణం లేకుండా ఈ యొక్క ఆ నరులు ఈ భూమి మీద ఉద్భవించలేదు. ఈ నరులతో పాటు నేను జన్మించిన వా దానినిగా నీ చేతులతో వచ్చాను కనుక నీ ఆలోచనలు ఎరిగిన దాన్ని నేను అన్నదంట. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ విశ్వాసం నాకు కావాలన్నాడంట. దేవునికి స్తోత్రం చెప్పండి. ఏం కనపడుతుంది ఆవిడలో మనకే?
కోపాన్ని అసహించుకుని దేన్ని స్వీకరించిందండి ఆవిడ? ఓర్పుని స్వీకరించింది. చెప్పలు కూడా దేని మహిమపరచండి. ఓర్పు. ప్రభుకి ఏం కావాలండి? యేసు ప్రభుకి ఏం కావాలండి? ఓర్పుతో కూడిన విశ్వాసం కావాలి. అబ్రహాం దగ్గర ఏముందండి? నిరీక్షణతో కూడిన విశ్వాసం ఉంది. విన్నారు కదా వాక్యం. అబ్రహాం దగ్గర ఏముందమ్మా? నిరీక్షణతో కూడిన విశ్వాసం ఉంది. అంటే ఎదురు చూస్తాడు తప్ప మాండవు. ఇది ఓర్పు. మాట అయినా పడతాడో, అవమానమైన భరింతారో, కోపం అనేదే రానవరు. ఓర్పుతో కూడింది కావాలంట. ఇప్పుడు యేసు ప్రభు కావాల్సిన విశ్వాసం ఏంటి? ఓర్పుతో కావాల్సిన విశ్వాసం కావాలంటే జబ్బులు కొడితే మేము పరిచయం. యేసు ప్రభుకు కావాల్సింది ఏంటండి? ఆ ఏ విశ్వాసము? ఓర్పు ఉండాలి మనకి. అది మంచి అయినా చెడైనా ఏముండాలండి? ఓర్పు ఉండాలి. ఈ రోజున మంచి జరిగితేనే ఏదో ఓర్పుతో ఉన్నట్టుగా మాట్లాడతాం తప్ప చెడు జరిగితే మనం ఓర్పుతో ఉండలేమండి. చెడు జరిగితే ఓర్పుతో ఉండలేమండి. చెడు జరిగినా సరే ఏముండాలి మనకి? ఓర్పు ఉండాలంట. ఓర్పుతో కూడిన విశ్వాసం కావాలని కోరుకుంటున్నాడు యేసు ప్రభు. దేవునికి స్తోత్రం అని చెప్పండి. ఈమెను కుక్కాన్ని తిట్టినా సరే, నక్కాన్ని తిట్టినా సరే, ఆమెను ఏమి తిట్టినా సరే ఆమె ఒకటే మాట మీద నిలబడిందంట. యేసు ప్రభుని ఎప్పుడైతే చూసిందో, యేసు ప్రభు దగ్గరికి ఎప్పుడైతే వచ్చిందో, అది మొదలుకొని ఆమె కార్యం చూసే వరకు కూడా ఆమె యేసు ప్రభు నమ్మి యేసు ప్రభు చేయగలుగుతాడని విశ్వసించి అదే మాటతో అదే ఓర్పుతో ఎంత కష్టం వచ్చినా, ఎంత అవమానం వచ్చినా, ఎంత నింద వచ్చినా, ఎంత శ్రమ వచ్చినా ఆ ఓర్పు అనే ఆ యొక్క విశ్వాసాన్ని గట్టిగా పట్టుకుని ఆ ఓర్పుతో క్రీస్తుని గెలుచుకోగలిగింది. ఓర్పుతో విశ్వాసంతోనూ క్రీస్తుని గెలుచుకోగలిగింది. క్రీస్తు బందీ అయిపోయాడు. క్రీస్తు ఆమె కొరకు చరిత్రకెక్కించాలనుకున్నాడు. నువ్వు ఇక్కడితో ఆగిపోతే కుదరదు, నువ్వు ఇక్కడితో ఉండిపోతే కుదరదు, రాబోయే తరమంతా నీ కొరకు తెలుసుకునేలాగా చేస్తానని మాటిచ్చి ఆమెను ఆమె కోరుకున్నదంతా చేసి ఆమెను తృప్తిపరిచి ఆమె విశ్వాసానికి యేసు ప్రభు నాకు కావాల్సింది ఇది, మీరందరూ నేర్చుకుని అన్నాడంట అని అక్కడున్న ఇశ్రాయేలుకి ఆ యొక్క శిష్యులకు చెప్పిన తర్వాత ఆ శిష్యులు అవమానం పడతాం నేర్చుకున్నారు. యేసు ప్రభు శిష్యులు ఆ వారిని హింసిస్తున్నా సరే, యేసు ప్రభుని ప్రకటించొద్దన్నా సరే, యేసు ప్రభు కొరకు మాట్లాడితే మిమ్మల్ని జైలు వేసేస్తానన్నా సరే, ఏ శిష్యుడు కూడా ప్రకటించడం మానలేదు. కనాను స్త్రీని సాదృశ్యంగా తీసుకున్నారు వాళ్ళు. ఆ విశ్వాసాన్ని అప్పటి నుంచి పెంపొందింపచేశారు క్రీస్తు యొక్క శిష్యులు. అక్కడున్న శిష్యులకి నేర్పించాడు కనాను స్త్రీ వల్ల యేసు ప్రభు విశ్వాసం అంటే ఏంటనేది, విశ్వాసం అనేది ఎలా ఉండాలని, విశ్వాసం అనేది కోపానికి ఏమవకూడదంట, సడలిపోకూడదంట. కోపం వల్ల విశ్వాసం నుంచి మనం పడిపోకూడదంట. కోపాన్ని అణిచివేసి ఆ ఓర్పుని మనలో పెంచి విశ్వాసం ద్వారా మనము ఏమవ్వాలంట, ఆశీర్వదింపబడాలంట. విశ్వాసం ద్వారా క్రీస్తుని పొందుకోవాలంట. విశ్వాసం ద్వారా మనము కుటుంబాన్ని కట్టుకోగలగాలంట. మనకి ఏముండాలంట తెలుసండి? హెబ్రీ పత్రిక పన్నెండు మూడు.
మీరు అలసట పడకయు మీ మీ ప్రా
అలసట పడొద్దు. మనం ప్రతిదానికి అలసిపోతూ ఉంటాం, చికాకు తెచ్చుకుంటూ ఉంటాం.
మీ ప్రాణములు విసుకగయు
ఆమెకి ఏం కాలేదంట, కనాను స్త్రీకి ఏం కాలేదు. యేసుప్రభు పన్నెండు మంది శిష్యులు ఏ విధంగా యేసుప్రభు సేవ చేశారు ఒకసారి ఆలోచించండి. పౌలు గారు కావచ్చు, పేతురు గారు కావచ్చు, తోమా కావచ్చు, ఎవరైనా కావచ్చు, వారు ఊరు కాని ఊరెళ్ళి అవమానాలు నిందలు పడ్డారు. సర్వలోకానికి వెళ్ళి సువార్త ప్రకటించమంటే శిష్యులు అందరూ అనేక అనేక ప్రాంతాలకు వెళ్తే ప్రాంతం కాని ప్రాంతంలో నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, ఈ ఊరుడు కాదు, నువ్వు నీ దేశానికి నువ్వు పో అని వ్యతిరేకంగా మాట్లాడారు. ఈ కనాను స్త్రీని కూడా ఆ శిష్యులు ఏమన్నారు, ఇక్కడి నుంచి వెళ్ళిపోమన్నారు. కానీ అలాంటి అవమానం, ఎంతో అవమానం భరించారు యేసు ప్రభు శిష్యులు. అయినా సువార్తను ఆపలేదు వాళ్ళు. మేము ఖైదీలుగానే శిక్షణ అనిపిస్తాం కానీ మేము మాత్రం ఆయన ప్రకటించకుండా ఉండమన్నారు. రాళ్ళతో కొట్టారు స్టెఫన్ని. అయినా కానీ ఆయన ఏం చేశాడు, ఓర్పు ఓర్చుకున్నాడు. ఎవరు? స్టెఫన్ ఏం చేశాడండి? రాళ్ళతో కొట్టిన స్టెఫన్ ఏం చేశాడండి? ఓర్చుకున్నాడు. దేంతోనండి? ఓర్పుతో విశ్వాసాన్ని కోల్పోలేదు. దెబ్బ తగిలినా సరే, చెప్పలు కూడా మేము పచ్చండి, దెబ్బ తగులుతుంది, గాయం అవుతుంది, నష్టపోతున్నాడు, ప్రాణ నష్టం అవుతుంది, ప్రాణం పోయేలాగుంది, అయినా కానీ విశ్వాసం తగ్గలేదంటే కారణం ఏంటి? అవిశ్వాసంలోంచి స్టెఫను పడిపోలేదంటే కారణం ఏంటి? అవిశ్వాసంలోంచి స్టెఫను జారలేదంటే కారణం ఏంటి? పడిపోలేదంటే కారణం ఏంటి? అవిశ్వాసాన్ని అంత గట్టిగా కట్టుకోవడానికి, పట్టుకోవడానికి కారణం ఏంటి అని అంటే స్టెఫన్లో కనపడేది ఓర్పు. స్టెఫన్లో అక్కడ కనపడేది ఏంటి? ఓర్పు. వారు మాటలు వింటున్నాడు, వారు తిట్టే తిట్లు వింటున్నారు, వారు దూషించే దోషులు వింటున్నాడు, వారు కొడుతున్న దెబ్బలు తింటున్నాడు. కానీ ఓర్పుతో, సహనంతో ఆయన భరించుకుంటూ ఆ ఓర్పునే ఆయన ఆ ఊపిరిగా తీసుకుని ఆ ఓర్పుతో భరించిన ఆ యొక్క స్టెఫను విశ్వాసం కోల్పోలేదు. ఆయన దేవుని యొక్క రాజ్యంలోనూ ఆయన సింహాసనం మీద కూర్చోవడానికి సిద్ధంగా ఉన్నాడు స్టెఫను. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆ విశ్వాసం గొప్పదే, ఓర్పుతో కూడిన విశ్వాసం గొప్పది. మనం అలసిపోకూడదు.
విసుకకయు ఉండునట్లు పాపాత్ములు
ఇసుకకు ఉండినట్లు ఆ పాపాత్ములు మనం ఎన్నైనా మాట్లాడచ్చు. పాపాత్ములు పాపం చేసేవారు మనల్నే పాపం చేస్తున్నారు అనొచ్చు.
తనకు వ్యతిరేకముగా చేసిన
దోషం చేసేవారు దోషం చేస్తూ మనమే దూషించామని చెప్పొచ్చు. మన మీద లేనిపోని మాటలు మాట్లాడొచ్చు. అయినప్పటికీ కూడా మనం దేంతో ఉండాలంట?
తనకు వ్యతిరేకంగా చేసిన తిరస్కారం అంతయు ఓర్చుకొనిన
ఓర్చుకోవాలి. ఓర్పుతో మనం ఉన్నట్లయితే విశ్వాసం నుంచి మనం సడలిల్లము.
ఆయనను తలంచుకొనుడి.
విశ్వాసం నుంచి సడలిన యేసు ప్రభు జయించాడు, స్తెఫను జయించాడు, శిష్యులు జయించాడు, కనాను స్త్రీ జయించింది. దేవునికి స్తోత్రం చెప్పండి. ఓర్పుతో ఉన్నవారు ప్రతి ఒక్కరు విశ్వాసంలో వీరులవుతారు, విశ్వాసాన్ని బలపరుచుకుంటారు. ఆ విశ్వాసం ద్వారా నువ్వు అనుకున్నది జరిగేలాగా దేవుడు సాయం చేస్తాడు. ఓర్పుతో కూడిన విశ్వాసం కావాలి. ఆ ఓర్పుతో కూడిన విశ్వాసం నీలోను నాలోను ఉంటే కనుక దేవుడు ఉన్నతమైన స్థితిలో నిలబెడతాడు, ఉన్నతమైన స్థానంలో నిలబెడతాడు, ఉన్నతమైన మంచి పేరు, మంచి ఆశీర్వాదం, దేవుని సమృద్ధి సమాధానాలతో నీ కుటుంబం నడిపిస్తాడు. ఓర్పుతో నీ కుటుంబం కట్టబడుతుంది. ఓర్పుతో నీ పిల్లలు నీ మాట వినగలుగుతారు. ఓర్పుతో నీ విశ్వాసాన్ని నువ్వు బలపరుచుకుంటే నీ కుటుంబం అంతా కూడా యేసునామంలో ఏమవుతుందంట? కట్టబడుతుంది, ఆశీర్వదింపబడుతుంది. క్షేమము చెదిరిపోయిందా? చల్లా చెదిరైపోయిందా? నీ వ్యాపారం చల్లా చెదిరైపోయిందా? నీ ఉద్యోగం చల్లా చెదిరైపోయిందా? నీ కుటుంబం చల్లా చెదిరైపోయిందా? నీ చదువు చల్లా చెదిరైపోయిందా? నువ్వు అనుకున్న చల్లా చెదిరైపోయిందా? అంతటిని సమకూర్చగలడు. మనలో ఉండవలసింది ఓర్పు. ఎప్పుడైతే ఉంటుందో, ఓర్చుకుంటామో, ఆ విశ్వాసం మనలో బలపరచబడుతుంది. ఆ ఓర్పుతో కూడిన విశ్వాసంతోనూ మనము సింహాసాన్ని స్వతంత్రించుకోగలుగుతాము. ఈ లోకంలో ఉన్న ప్రతి ఆశీర్వాదాన్ని స్వతంత్రించుకోగలుగుతాము, పొందుకోగలుగుతాము. మన ఓర్పుతో ఉండి మన విశ్వాసాన్ని బలపరుచుకుని దేవుడిచ్చే ప్రతి ఆశీర్వాదం పొందుదామని ప్రతి ఒక్కరు మోకరించి ప్రార్థన చేసుకుందాం. దేవుడి మాటలు దీవించును గాక.